Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీ పర్సన్ తన ఫీలింగ్స్ అనేది ఎలా ఉండబోతున్నాయి, ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. సో అక్కడ యాక్యురేట్ రీడింగ్ అనేది ఉంటుందండి, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి, మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు? Gratitude universe, gratitude. చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి, క్లారిఫై చేద్దాం. The magician, the hermit, the star, okay, ten of swords, the hanged man, clarify, okay, queen of wands, the hibiscus, devil ఎందుకు వచ్చింది, okay. Bottom of the deck వచ్చి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి, ఓకే. మీ పర్సన్, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు ఈరోజు తన ఫీలింగ్స్ అనేది ఎలా ఉండబోతున్నాయి, ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ ఈరోజు చాలా బాధపడుతున్నారండి ఏదో విషయంలో, ఓకే. ఇక్కడ తను మీ గురించి బాధపడుతున్నారు అంటే అది కూడా ఓ 50% ఉంటుంది. అలాగే ఈ పర్సన్ తన పర్సనల్ లైఫ్లో కూడా చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మేబీ ఈ పర్సన్ కర్మ అనేది చూపిస్తుందండి, ఓకే. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఈ పర్సన్ ఒకవేళ మంచి చేసి ఉంటే తనకి మంచి జరుగుతుంది. తను ఏదైనా తప్పులు చేసి ఉండడము అండ్ అనవసరంగా ఒక పర్సన్ని బాధ పెడతా ఉండడం అలా చేశారు అంటే డెఫినెట్లీ పర్సన్ కర్మ అనేది అనుభవిస్తారనమాట. ఏదో ఒక రోజు కర్మ అనేది రిపీట్ అవుతుంది. ఈ పర్సన్ కూడా ఇక్కడ కర్మ అనేది అనుభవిస్తున్నారు.
అండ్ నాకు తెలిసి పర్సన్ తప్పులు చేయడము అండ్ నేను ఏం చేసినా నడుస్తుంది అలా అలా ఇన్మెచ్యూరిటీ తనం ఉండొచ్చు, లేదా పిసినారితనం ఉండొచ్చు. అలాగనమాట ఈ పర్సన్ లైఫ్లో ఏదో కర్మ అనేది నడుస్తుంది కాబట్టే ఇక్కడ కార్డ్స్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది అండ్ తనకు తనే బాధపడుతున్నారనమాట. నేను ఇలా చేశాను కాబట్టి ఈ కర్మ అంతా నా వెంట వస్తుందా, నేను ఒక పర్సన్ని బాధ పెట్టాను, ఒక పర్సన్ని మోసం చేశాను, నా అవసరం తీరుగా నేను చాలా పనులైతే చేశాను, సో ఇదంతా కర్మ నన్ను వెంటాడుతుందా అనే మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో డెఫినెట్లీ కర్మ అనేది నడుస్తుందండి. ఓకే, మీ పర్సన్ నేమ్ అనేది ఇక్కడ T letter, L letter, A letter, N letter, R letter, I letter, O letter, F letter, N letter, H letter, M letter, T letter, S letter, D letter, S letter, B letter, V letter, E letter, W letter. అలా ఇప్పుడు చెప్పిన లెటర్స్ అనేది ఒకవేళ మీకు రెజొనేట్ అవుతుంది అంటే తీసుకోండి. ఒకవేళ మీకు లెటర్స్ అనేది రెజొనేట్ అవ్వడం లేదు అంటే మరేం పర్వాలేదండి. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మీ వైపు రావాలనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ని రానివ్వకుండా ఒక పర్సన్ అనేది కంట్రోల్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చండి. ఓకే, ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ వీరికి భయపడతా ఉన్నారు, వీరిని దాటి ఈ పర్సన్ మీ దగ్గరికి రాలేరు, కానీ తన మనసులో మీ దగ్గరికి రావాలని ఉంది. కానీ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ తనని మీ లైఫ్లో రాకుండా అడ్డు చెప్తున్నారనమాట. నా మాట దాటేసి వెళ్తే నువ్వు అన్నీ కోల్పోతావు, మేబీ ప్రాపర్టీస్ ఏమి ఉండొచ్చు, కొన్ని బెనిఫిట్స్ ఉంటుంది కదా ఫ్యామిలీ పర్పస్గా, అలాంటివన్నీ కోల్పోతావు. అలా కూడా ఈ పర్సన్ భయపడతా కూడా ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, దాని వలన తన మనసులో మీ దగ్గరికి రావాలి అని ఉన్న ఈ పర్సన్ ఆగిపోతున్నారండి. తనకి డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలి, మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనే ఉంది, కానీ ఈ పర్సన్కి తను భయపడుతున్నారనమాట. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఈ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ మీరు ఒక క్వీన్ లాగా అండ్ మీరు ఒక ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారు అండ్ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అండ్ కేవలం మీరు మనీ సంపాదిస్తున్నారా అండ్ మంచి జాబ్ పర్పస్గా మంచి గ్రోత్ అవుతున్నారా దాని మీదే మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. అండ్ మీరు మీ డ్రెస్సింగ్ స్టైల్ అనేది చేంజ్ చేయడము, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అండ్ సెల్ఫ్ లవ్లో కూడా మీరు ఉన్నారనమాట. ఓకే, మీరు ఒక క్వీన్ లాగా ఉండడము అండ్ ప్రాక్టికల్గా ఉండడం, ఈ విధంగా మిమ్మల్ని చూసి కూడా ఈ పర్సన్ భరించలేకపోవడం, చాలా బాధపడతా ఉండడం, ఈ పర్సన్ ఏడుస్తూ ఉంటారు అనుకున్నాను, నేను వదిలేసిన తర్వాత ఈ పర్సన్ నా వెంట పరిగెడతా ఉంటారు, నా వెంట పడతారు, నన్ను చేసేస్తారు, తను బతిమిలాడుకుంటారు అలాగనమాట. అలా ఈ పర్సన్ ఊహించుకొని ఉంటారనమాట. కానీ మీరు ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసిన తర్వాత మీరు మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్ క్యారెక్టర్ మీకు తెలిసి ఉంటుంది. అండ్ తనలో ఇన్మెచ్యూర్తనం, ఇలాంటి వారి గురించి నేను ఎందుకు బాధపడాలి, నేను ఎందుకు ఏడవాలి, నేను నా కెరియర్ మీద ఫోకస్ చేస్తాను, నా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాను, నా గురించి నేను ఆలోచించుకోవాలి, ఇన్ని రోజులు ఎఫర్ట్స్ పెట్టింది చాలు, ఇంకా ఇంకా నేను అలసిపోయాను, తనని రావాలని ఉంటే వస్తారు, లేకపోతే పోని అని మీరు వదిలేసి సో మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు ఇలా ఉండేసరికి ఈ పర్సన్ తను బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, సరిగా నిద్రపోవడం లేదు, నైట్ అంతా మీ గురించి ఆలోచిస్తూ ఉండడం, అండ్ ఒకవేళ ఈ పర్సన్ పడుకుందాము అనుకున్న కల రూపంలో మీరు రావడం, చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా బాధపడుతున్నారండి. ఓకే, ఈ పర్సన్ కంటికి మీరు ఎలా అంటే ఒక పెద్ద కత్తి అలా ఎలా ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటుంది కదా, అలా కనిపిస్తున్నారనమాట. మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు అండి, మీ పర్సన్కి మీరు అలా కనిపిస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ఎదురు పడితే మీరు వేసేస్తారు అంటే నిజంగా కాదండి, మీరు అనవసరంగా ఆ మూడ్లోకి వెళ్ళిపోకండి. అంటే మీకు అంత కోపం ఉంది ఈ పర్సన్ మీద అని మీ పర్సన్ అలా అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ దూరం నుంచి పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ మీరు ఒక క్వీన్ లాగా, ఒక కత్తిలాగా, అంటే కత్తి అంటే చాలా షార్ప్గా ఉంటుంది, ఎవరైనా చూస్తే భయపడతారు కదా చాలా పెద్ద కత్తిని చూస్తే. అలాగే ఈ పర్సన్ కూడా ఈ పర్సన్ కంటికి మీరు అలా కనిపిస్తున్నారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ధైర్యం చేసి మీ దగ్గరికి రాలేకపోతున్నారనమాట. ఓకే, తను మిమ్మల్ని చూడాలంటే భయపడము, అండ్ డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలి అంటే ఈ పర్సన్ భయపడడం అలా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారు. అండ్ ఏదో ఒక రిలేషన్షిప్లో ఈ పర్సన్ మోసపోవడం కానీ, అండ్ తన లైఫ్లో తన గురించి ఆలోచించేవారు లేకపోవడం కానీ, అండ్ మిమ్మల్ని ఏదైనా తన చేతులారా తనే దూరం చేసుకున్నానా, ఒక మంచి పర్సన్ని దూరం చేసుకున్నానా, నా గురించి ఆలోచించే పర్సన్ని నేను దూరం చేసుకున్నానా, ఈరోజు ఒంటరిగా మిగిలిపోయాను, మళ్ళీ పర్సన్ లైఫ్లో వెళ్తే ఎలా ఉంటుంది, మేబీ వెళ్ళి మాట్లాడాలి అంటే పర్సన్కి ధైర్యం సరిపోకపోవడం, కాబట్టి ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీరు ఒక స్టార్ లాంటి వారు, అండ్ మిమ్మల్ని అందుకోవాలి అంటే ఈ పర్సన్కి ఇప్పుడు తనకి చాలా ఏంటంటే అంత ఈజీ కాదనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో వచ్చి మాట్లాడాలి అంటే ఈ పర్సన్ అంత ఈజీ కాదు అని అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చూసి పొసెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకు అంటే ఈ పర్సన్ కంటికి మీరు ఒక స్టార్ లాగా, ఒక క్వీన్ లాగా అండ్ చాలా ప్రాక్టికల్గా మీరు ఆల్రెడీ తయారై ఉన్నారు అలాగనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్, అరే పర్సన్ ఇంత ప్రాక్టికల్గా ఎలా తయారయ్యారు అండ్ రోజు రోజు అందంగా తయారవుతున్నారు, తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు అని పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. అండ్ మిమ్మల్ని చూస్తే ఈ పర్సన్ కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, ఇక్కడ ఈ పర్సన్ కాళ్ళ కింద ఇక్కడ పెంటికల్స్ అండ్ తన చేతిలో తన తల మీద అలా పెట్టుకుని ఉన్నారు కదా, దాచిపెట్టుకుంటున్నారు అండ్ వాటిని వదిలిపెట్టలేకపోతున్నారు అనమాట, నాకే కావాలి అని. ఓకే, అలాగే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని తను మేబీ తను తెలిసి తెలియక other relationship or third person అలా చూస్ చేసుకున్నారంటే ఈ పర్సన్ వారితో ఉన్న ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారనమాట. ఓకే, వారితో ఉన్న ఈ పర్సన్కి మీరు కావాలి, మిమ్మల్ని వదిలేయాలి అని పర్సన్ అనుకున్న వదిలిపెట్టలేరనమాట. ఓకే, ఈ పర్సన్ ఆల్రెడీ మీకు అడిగితే ఉంటారు అండ్ ఈ పర్సన్ మీ రిలేషన్షిప్లో మీతో ఈ పర్సన్ స్టక్ అయిపోయారనమాట. మిమ్మల్ని వదిలేసి వెళ్దాము అనుకున్న తనకి కాలు రావు, చేతులు రావు అనమాట. ఓకే, మాట మాత్రం మాట్లాడతారు, 100 మాట్లాడతారండి, కానీ మనసు అనేది అంగీకరించడం లేదనమాట ఈ పర్సన్. ఓకే, తన వాళ్ళు మీరే అనుకుంటున్నారు, తన ప్రపంచం మీరే అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఇక్కడ రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఓకే, ఇక్కడ స్టార్ కార్డ్ ఉంది అండ్ the world card అనమాట. ఓకే, డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని చూసి పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా బిందాస్గా బతుకుతున్నారు అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ తన లైఫ్లో తను అంత హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా ఏం లేదండి. ఈ పర్సన్ మీ విషయంలో చాలా డిస్టర్బ్ అవుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి నేను క్లారిఫై చేస్తాను. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫై న్యూస్. ఓకే, ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలి అని ఉంది, కానీ ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తే మీరు గొడవ పెట్టుకుంటారేమో, మళ్ళీ దూరం అయిపోతారేమో అనే భయం ఈ పర్సన్ని ప్రజెంట్ చంపేస్తుందన్నమాట. చాలా బాధపడుతున్నారనమాట తను. డెఫినెట్లీ ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు కదా, ఆగిపోతున్నారు. ప్రజెంట్ తనకు ధైర్యం సరిపోకపోవడం కానీ, మీ దగ్గర వచ్చి మాట్లాడే అంత స్ట్రెంగ్త్ తనలో లేకపోవడం కానీ అలాగనమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్ కెరియర్ పర్పస్గా కూడా మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారు. అండ్ మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ అదర్ పర్సన్ మేబీ తను వర్క్ ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ అదర్ పర్సన్ కూడా చూస్ చేసుకుని కూడా ఉంటారనమాట కొంతమందికి. ఓకే, కానీ ఈ పర్సన్ వారి చేతిలో మోసపోవడం అయితే జరిగిందండి. ఓకే, తను కెరియర్ పర్పస్గా ఒక ఆఫీస్లో వర్క్ చేసే పర్సన్ తను చూస్ చేసుకోవడం కానీ, వారిద్దరి మధ్యలో రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వడము అండ్ మిమ్మల్ని మోసం చేయాలి అనే ఆలోచన తనకు రావడం అండ్ ఆ పర్సన్ ఈ పర్సన్ చూస్ చేసుకోవాలి అని అనుకోవడం, కానీ అక్కడ ఈ పర్సన్ తను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి అనమాట. అంటే ఈ పర్సన్ అక్కడ మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ని చూస్ చేసుకున్నారు, వారితో ఈ పర్సన్ ఉండాలనుకున్నారు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వారిద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, థర్డ్ పర్సన్ రావడం కానీ అలా ఏదో జరిగిందనమాట. కాబట్టి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్కి ఇప్పుడు మీరు గుర్తుకొస్తున్నారనమాట. మీతో రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్, డెఫినెట్లీ వస్తారు కూడా. ఓకే, మేబీ కొంతమందికి 2 డేస్ కావచ్చు, 2 వీక్స్ కావచ్చు, 2 మంత్స్ కూడా కావచ్చు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ 3 of cups and the hanged man అండి. ఓకే, ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే ఈ పర్సన్ మీతో సెలబ్రేషన్స్ కావాలి, రీయూనియన్ కావాలి, మీతో లైఫ్ కావాలి, మీ లైఫ్లో రావాలి. తను తన ఫ్రెండ్ సర్కిల్లో ఈ పర్సన్ నా పర్సన్ అని తను చెప్పుకోవడం తనకు కావాలి, అలాగనమాట. ఓకే, సో మీతో రిలేషన్షిప్ ఎలా కంటిన్యూ చేయాలి? ఒకవేళ మీరు ఈ పర్సన్ మీద ఉన్న నమ్మకాన్ని మీరు కోల్పోయి ఉంటే ఈ పర్సన్ మళ్ళీ ఆ నమ్మకాన్ని ఎలా సంపాదించాలి? మీరు ఏ నమ్మకాన్ని అయితే కోల్పోయారో ఆ నమ్మకాన్ని మళ్ళీ సంపాదించుకోవాలి, ఈ పర్సన్తో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి తను వేరే వేరే వారి మాటలు విని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారండి. ఓకే, అంటే వేరే వారి మాటలు ఈ పర్సన్ బాగా నమ్మడం, వారు ఏమంటే అదే ఈ పర్సన్ రైట్ అనడం, అలా కూడా జరిగి ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, మేబీ 3 వీక్స్ కూడా పట్టొచ్చు కొంతమందికి రీయూనియన్ జరగడం కోసం. ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు ఈరోజు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ నైట్ టైంలో ఈ పర్సన్ మీ గురించి ఆలోచించడం ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, ఈరోజు నైట్ టైంలో ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచించడము అండ్ చాలా బాధపడిపోవడము, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ అనుకోకుండానే మీ ఆలోచనలు ఈ పర్సన్కి తన చుట్టూ కమ్మేయడం అనమాట, మబ్బులాగా. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. తను చాలా సైలెంట్ అయిపోబోతున్నారు ఈరోజు. మీరు చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందన్నమాట తనకి, కాబట్టి తను సైలెంట్ అయిపోతున్నారు. అండ్ ఈ పర్సన్ ఇక మీదట మీ ఎనర్జీ అనేది మీరు వదులుకోరు. ఈ పర్సన్ విషయంలో మీరు ఒక మెట్టు కూడా దిగడానికి సిద్ధంగా లేరు అని ఈ పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, ఆల్రెడీ మీరు ఈ పర్సన్ విషయంలో చాలా మెట్లు అనేది దిగి ఉన్నారు. ఈ రిలేషన్షిప్ని కాపాడడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. కాబట్టి ఇంకా మీరు ఈ పర్సన్ విషయంలో ఇంకా ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టడానికి మీరు రెడీగా లేరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ తను ఏం చేయాలో అర్థం కాక తను సైలెంట్ అయిపోతున్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు అండ్ మీరు చాలా గుర్తుకొస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మేబీ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిలే చూస్తున్నారు అంటే మీ పర్సన్ అదర్ పర్సన్తో కూడా తను డీల్ అవుతూ ఉండొచ్చు అండి. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీ మీద ఒక లస్ట్ ఎనర్జీ లాంటిది ఉందన్నమాట. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నారు, ఇక్కడ అమ్మాయి ఉందన్నమాట. ఓకే, ఈ అబ్బాయి ఏం చేస్తున్నారు, అమ్మాయి బాడీని చూస్తున్నారు, కానీ అమ్మాయి ఏంటి ఎక్కడో చూస్తా ఆలోచిస్తూ ఉందన్నమాట. అంటే ఈ పర్సన్ మీ మీద ప్రజెంట్ చాలా అట్రాక్షన్గా ఉన్నారు అండ్ మీతో రిలేషన్షిప్ కావాలని కానీ, అండ్ మీలాంటి వారు తన లైఫ్లో ఉంటే బాగుండని కానీ, మీరు చాలా అందంగా ఉండి ఉంటారు అలాగనమాట. ఓకే, ఈ పర్సన్కి ప్రజెంట్ మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ కొంతమందికి అండి మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్ చేయడము అండ్ అదర్ పర్సన్తో కాల్ చేసి మాట్లాడుతూ ఉండడం, అంటే మిమ్మల్ని మర్చిపోవడానికి తను ఇలాంటివి చేస్తూ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ లైఫ్లో నుంచి మీరు పారిపోతున్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ విషయంలో మీరు చాలా విసిగిపోయి ఉంటారు. అండ్ ఇంకా ఈ పర్సన్తో నా వల్ల కాదు, ఈ పర్సన్తో నేను ఉంటే ఇంకెన్ని బాధలు పడాలో, కాబట్టి నేను ఈ రిలేషన్షిప్ని నేనే ముగించేస్తాను అని మీరు చాలామంది ఈ పర్సన్ని దూరం పెడతా ఉండొచ్చు అనమాట. ఓకే, ప్రజెంట్ ఒకవేళ మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఒకవేళ మీరు మీ పర్సన్ కాంటాక్ట్లోనే ఉన్నారు అంటే నా గురించి మాత్రమే నేను ఆలోచించుకోవాలి, ఈ పర్సన్ విషయంలో నేను ప్రతిసారి దిగి వస్తున్నాను కాబట్టి ఈ పర్సన్కి నేను అలసైపోతున్నాను అని కూడా మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, రాసుల విధంగా వస్తే అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. ఓకేనా, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఓకేనా, మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. మీరు వీడియో చూసే టైంలో మీ person energies cornucopia, temple path, second chakra archangel Ariel and sixth chakra archangel Metatron. Okay, ఇప్పుడు మీ ఎనర్జీస్ అనేది ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Magician and the mirror, descent, the world, door to personal healing and happiness and ఇక్కడ కమ్యూనిటీ. ఓకే, కొంతమంది అండి మీరు మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయొచ్చు ఈరోజు, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ రావడం, మెసేజ్ రావడం లాంటిది జరగబోతుందన్నమాట. ఓకే, కొంతమందికే చెప్తున్నానండి, నేను అందరికీ చెప్పడం లేదు. మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అంటే ఆ పర్సనల్ రీడింగ్లో మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ కొంతమందికి ఈ పర్సన్ మీతో రిలేషన్షిప్లోకి రావాలనుకుంటున్నారు, ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది. అండ్ మీరు ఈ పర్సన్ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ని మీరు మెజిషియన్ అండ్ the mirror, మీరు ఈ రోజు మిర్రర్ మేనిఫెస్ట్ కూడా చేస్తే మీకు వర్కౌట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తను కెరియర్ పర్పస్గా తనకి అన్ని విధాలుగా హ్యాపీగానే ఉన్నారండి, తనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కానీ ఇక్కడ మీ విషయానికి వస్తేనే ఈ పర్సన్ డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ the temple path అనమాట. ఈ పర్సన్ మేబీ కొంతమంది టెంపుల్కి వెళ్ళడము, పూజలు చేస్తూ ఉండడం అలా కూడా జరుగుతూ ఉండొచ్చు కొంతమందికి. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.